యోసేపుకు మరియ తల్లికి యేసు ప్రభు ఏ విధంగా జన్మింపు చేశారో అని ఈరోజు సువార్త సువిశేష పఠనము మనకు తెలియజెప్పటం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది నిజమైనటువంటి చరిత్ర, నిజమైనటువంటి సంఘటన. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు మనమందరం కూడా చరిత్రను మరచిపోకుండా, మనమందరం కూడా మానవాళ్ళందరూ కూడా మరచిపోకుండా ఈ ప్రభువుని, ఈ యొక్క పండుగను మనమందరం కూడా ఇంత గొప్పగా మనం కొనియాడుతూ ఉన్నాం. దేవుడు మనిషితో కలిసి జన్మించటము, మనిషి అవతారం ఎత్తటము, దేవుడు తన యొక్క ప్రేమను, మానవాళి పట్ల ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమను తన యొక్క దివ్య కుమారుని రూపములో మనతో పంచుకుంటూ ఉన్నటువంటి పండుగనే ప్రేమ పండుగగా మనము కొనియాడుతూ ఉన్నాం. నేను చెప్పినట్లుగా ఐదు అంశాలుగా యేసు ప్రభు మన దగ్గరకు దిగి వస్తూ ఉన్నాడు. ఏంటి ఐదు? ఎక్కడ వెలుగు వెలిగించలే సిస్టర్ మీరు? Where is that white candle to be light today? ఆ క్యాండిల్ ఎక్కడ కనపడటం ఉందా? కనపడలేదు. నాలుగు క్యాండిల్ మనం వెలిగించాం, గుర్తుందా మీకు? ఆగమన కాలంలో మొట్టమొదటి క్యాండిల్ ఏం తెలియజేసింది మనకు? నిరీక్షణ. రెండవ క్యాండిల్ మా రెండోది రా శాంతి సమాధానం. మూడోది సంతోషము. నాలుగోది నాలుగోది పాప సంకీర్తనం చేశారు మీరు, హృదయ పరివర్తనము. ఆ హృదయ పరివర్తనం తరువాతనే ఈరోజు ప్రేమ. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఈ అంశాలను వేరే రూపంలో మనం తెలుసుకున్నట్లయితే యేసు ప్రభువు మన మీద ఉన్నటువంటి ప్రేమ వలన మానవుడుగా జన్మించాడు. మరి ఎందుకు ఇది జరగాలి? ఆయన దేవుడు రాజభవనంలో పుడతాడని చెప్పారే, మరి ఆయన ఎందుకు పశువుల తొట్టిలో, పశువుల ఘాటిలో ఆయన ఎందుకు అక్కడ జన్మించాలి? మనమందరము కూడా గీతాన్ని పాడుకున్నాం, పరలోక దేవునికి మహిమ కలుగునుగాక, భూలోకమున ఉన్న వారికి శాంతి కలుగునుగాక. మరి దేవుడు దిగి వచ్చాడు ఒక బాలుడుగా పశువుల ఘాట ఘాటిలో. కానీ ఆయన రాజభవనంలో జన్మించి ఉన్నట్లయితే ఆ గొర్రెల కాపరులు ఆ రాజభవనంలో అనుమతి ఉండేదా?
జ్ఞానులు రాజభవనంలో జన్మి జన్మిస్తాడని తెలుసుకొని వాళ్ళందరూ కూడా హేరోదు రాజు దగ్గరకు వెళ్ళాడు. తోకచుక్క ఏ విధంగా నక్షత్రం చూపించిందో మరి అక్కడ లేడని తెలుసుకొని మరలా వస్తూ ఉంటే మరలా తోకచుక్క ఎక్కడ తీసుకుని వచ్చింది? పశువుల పాక దగ్గరికి తీసుకుని వచ్చింది. యేసు ప్రభువు మన అందరి కొరకు మానవ అవతారము ప్రేమ రూపంలో పేదవాడిగానే ఆయన జన్మింపచేస్తూ ఉన్నాడు. మనమే మనమందరము కూడా భాషతో మరి మన యొక్క వివిధ రూపంలో ఆ ప్రేమను తూట్లు పొడుస్తూ ఉన్నాము. కుటుంబంలో భర్తగా, భార్యగా, పిల్లలుగా, సంఘంలో సంఘస్థులుగా, మన యొక్క దేశంలో దేశ పౌరులుగా మనమందరం కూడా భాష, కులము, మతము, మరి రంగు, ప్రాంతము అనే విధంగా మనమందరము కూడా ఆ ప్రభువు వచ్చిన ఆ యొక్క సంఘటనను ఏం తెలియజేస్తూ ఉంది? నేను వచ్చిన మీ అందరి కొరకు, నువ్వు పేదవాడివి కావచ్చు, ధనికుడు కావచ్చు, రాజు కావచ్చు, దొర కావచ్చు, మరి అది కాదు, నేను వచ్చిందే అందరి కొరకే, పాపాత్ముల కొరకు కూడా నేను వచ్చాను అని ఆయన జీవిత విధానంలో మనకందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. దాన్ని మనమందరం కూడా యోహాను గారు రాసిన సువార్త పదహారు మూడవ అధ్యాయం పదహారవ వచనము మనమందరం కూడా చదువుకున్నప్పుడు మనకు తెలుస్తూ ఉంది, యేసు ప్రభు వచ్చింది కేవలము ప్రేమ పంచటం. తెలియ చదువు గట్టిగా.
తండ్రిని కాని నన్ను కాని ఎరుగకుండుటచే ఇట్లు చేసెదరు.
తండ్రిని కానీ ఆ ఎట్లు చేసెదరు? ఏం చేసెదరు?
ఇవి సంభవించి గడియ వచ్చినప్పుడు మీరు నా మాట
మూడవ అధ్యాయం పదహారు వచనం. అది కదా నువ్వు చెప్పేది. ఎం ఎమ్మ రోజు బాగా చదువుతావే. యోహాను గారు రాసిన సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం గట్టిగా చదువు శీల.
దేవుడు లోకమును ఎంతో
ఆ దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు, తన ఏకైక కుమారుని ఆ ప్రసాదించాడు.
తన ఏకైక ప్రసాదించెను.
ఆయన ప్రసాదముగా ఇచ్చాడు. ఆ ప్రసాదంనే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఘాటి పశువుల ఘాటి పశువులకు మేతగా ఉంటూ ఉంది. ఆ దేవుడు మేతై ఆ పశువులకు మేతై ఉన్నప్పుడు ఆ మే ఆ యొక్క పశువులను మానవులు అనేక రూపంలో ఉపయోగిస్తూ ఉన్నారు. దాని యొక్క పాలును మరి దాని యొక్క మాంసమును భుజిస్తూ యేసు ప్రభువు కూడా ఆ విధంగానే మానవులకు భోజనముగా ప్రేమగా దిగి వస్తూ ఆధ్యాత్మికంగా దీనిని నా జ్ఞాపకార్థముగా చేయుడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చూడండి ప్రియమైనటువంటి సహోదరి, ఎంత ఔన్నత్యం, ఎంత ఎంత పరమార్థం ఆయన పండుగ మనకు తెలియజెపుతూ ఉందో. ఊరక పండుగకు మనం అందరం కూడా వచ్చి కొత్త బట్టలను లేదా ఊరక మాటలను మనం వినేపోయేదానికి కాదు. అందులో ఉన్నటువంటి ఔన్నత్యం, అందులో ఉన్నటువంటి పరమార్థమును మనమందరము కూడా తెలుసుకోవాలి. మరి మనలో ఎందుకు ఈ భేదాలు? ఈ ప్రేమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అలజడులు ఎందుకు?
మరి దేనిని గురించే మనమందరం కూడా చర్చ చేసుకోవాలి. మొట్టమొదటగా యేసు ప్రభువుని మన హృదయంలో, ఇతరులకు మనమందరం ప్రేమ పంచటంలో, మన యొక్క క్రియల రూపంలో దాన్ని అందరం కూడా మనము సాధ్యము చేయాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులు. రెండవదిగా యేసు ప్రభు వచ్చింది సమనీతి, సమన్యాయము, శాంతిని నెలకొల్పుటకు. అందుకే ఆయన ఈ లోకములో పుట్టాడు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. పేద పెద్ద ధనవంతులుగా, ఇందాక చెప్పినట్లుగానే గొప్ప వ్యక్తిగా, గొప్ప రాజుగా అందరూ కూడా ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఎన్నుకున్న అనుకున్నారు. కానీ చాలా కాలం మెస్సయ్య వస్తాడు అని యెషయా ప్రవక్త యాభై ఆరవ అధ్యాయంలో చెప్పబడినట్లుగానే ఆయన అన్ని విధాలుగా ఈరోజు భక్తి కీర్తనలు మనం పాడారు గొప్పగా. యేసు ప్రభు చేసింది ఏంటి అని, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఆయన అభిషక్తుడుగా ఆయన చేయగలిగినటువంటి పనులు ఏంటి అని మనమందరము కూడా పాట రూపంలోనే మనమందరం కూడా విన్నాం ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. మరి జన్మింప చేసినటువంటి దేవుడు మనకు పశువుల పాకలో మరి సమన్యాయమును చేసే బాలుడుగా, సమనీతిని అందించే బాలుడుగా, శాంతి దూతగా ఆయన దిగి వచ్చినట్లుగా మనం ఆగమన కాలం పఠనాలన్నీ కూడా మనకు తెలియజేసే ఉన్నాయి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఆయన్ను దర్శించుటకు మరి గొర్రెలకు, గొర్రెల కాపరులకు, జ్ఞానులకు ఆ దూత ఇచ్చినటువంటి సందేశము, మరి వాళ్ళందరూ కూడా ఆ సందేశమును ఆలకించి వారి యొక్క గొర్రెలను అక్కడే వదిలిపెట్టి ప్రభువుని ఆరాధించి వెళ్ళారు. మేకప్ వేసుకోలేదు, కరెంట్ లేదు, మరి సెల్ ఫోన్ లేదు, టవర్లు లేవు, ఇంటర్నెట్ లేదు, కంప్యూటర్లు లేవు, ఎల్ఈడి టీవీలు లేవు, మరి ఏమీ లేవు. తెలుసుకుని కాల నడకతోనే మరి సరైన బట్టలు కూడా లేవు, దుస్తులు కూడా లేవు. వెంటనే వచ్చి ఆ దూత చెప్పినటువంటి సమాచారమును విని ఆరాధించి ఆరాధించారు. ఎందుకంటే ఆయన మాకు నీతిని వసగుతారని ఆ దూత చెప్పిందే, శాంతిని వసగుతారని ఆ దూత చెప్పిందే. మరి మేము కూడా వెళ్ళి ఆరాధించాలి ఆ బిడ్డను, ఆ దేవుణ్ణి, ఆ దైవ కుమారుణ్ణి సాష్టాంగపడి ఆరాధించాలి అని వాళ్ళందరూ కూడా వచ్చారు. దేవుడి యొక్క దీవెనలను వాళ్ళందరూ కూడా పొందగలిగారు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా.
కానీ ఆ హేరోదు మాటను వాళ్ళందరూ కూడా ధిక్కరించి జ్ఞానులు ప్రభువుని పుట్టినటువంటి ఆ యొక్క ఆనవాళ్ళను తెలియజేయకుండానే వాళ్ళు ఆ యొక్క ఆశీస్సులతో, ఆ శాంతి సమాధానములతో వారి యొక్క రాజ్యములకు వెళ్ళి ఆ విధంగానే గొప్ప వ్యక్తులుగా, పునీతులుగా జీవించారు అనేది మనమందరం కూడా చూడగలుగుతూ ఉన్నాం. మరి మీరును నేనును ప్రతి ఆదివారం, ప్రతిరోజు మరి దివ్యవాణి ఛానల్లో, వివిధ ఛానల్లో, వాట్సాప్లో, యూట్యూబ్లో చెప్పబడినటువంటి వాక్యమును మన యొక్క కుటుంబంలో జపదండ తీసుకొని ఉదయకాల ప్రార్థన, మరి తిరికాల జపములు మనము శ్రీసభ చెప్పినట్లుగా మనమందరం కూడా ఎంతవరకు మనం తయారవుతూ ఉన్నాము అనేది ఆ ప్రభు ఈ రూపాలలో ఆయన మన మధ్యలోనే వసిస్తూ ఉన్నారు అని మనమందరం ఎందుకు ఆ గొర్రెల కాపరిలాగా, ఆ జ్ఞానుల్లాగా మనమందరం కూడా తెలుసుకోలేకపోతూ ఉన్నాం. మరి ఆయన వచ్చింది శాంతిని ఇచ్చుటకు. యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను ఇచ్చుటలేదు.
ఆ ఆ లోకంలో శాంతి లేదు, రాజ్యం రాజ్యమునకు యుద్ధాలు, మరి ఊరు ఊరు గొడవలు, కుటుంబం కుటుంబానికి ఆస్తులు తగాదాలు, మరి కత్తులు నూరుకుంటూ మరి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి స్నేహితుల మధ్యలో మధ్యలో తోబుట్టువులకు మధ్యలో అశాంతికి నిలయముగా మనమందరము కూడా ఉన్నాం. లోక వస్తువులు మరి అన్నీ కూడా దాని పయనం, దాని యొక్క సైతాను శోధనల వైపే మనమందరం కూడా మొగ్గు చూపిస్తూ ఉన్నాం. కానీ నిజమైనటువంటి శాంతి దేవుడు స్వర్గ రూపంలో మనం ఈ జీవిత కాలంలో జీవించినటువంటి పుణ్య యాత్రలో మనం పయనించినప్పుడు శాంతితో మనమందరం కూడా నింపబడి, మనమందరం కూడా శాంతిని ఇతరులతో పంచుకొని శాంతి సమాధానంతో మనమందరం కూడా జీవించి ఈ యొక్క యాత్రను ముగించినప్పుడు స్వర్గంలో దాని యొక్క బహుమానం అనేది ఉంటూ ఉందని మనకందరికీ కూడా ఈ లోకం శాంతి మనకి ఇవ్వలేదు. ఆయన సృష్టించినటువంటి సృష్టిలోనే మనము కూడా ఒక భాగంగానే ఉంటూ ఉన్నాము. శాంతి మీ టీవీలో లేవు, మీ సెల్ ఫోన్లో లేవు, మరి మన కుటుంబీకులలో లేరు. కానీ ఎక్కడ ఉంది? మన యేసు ప్రభు చెప్పినటువంటి సుగుణాలను, పరిశుద్ధ గ్రంథంలో చూపించబడినటువంటి ఆ యొక్క ఆనవాళ్ళలో ఉన్నటువంటి సుగుణాలను, దాని నిజ రూపము కార్యరూపం దాల్చినప్పుడే అప్పుడే శాంతి మనలో ఉంటూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జానుడు స్థలం కొరకు మరి కోట్లు ముప్పై నలభై సంవత్సరాలు సొంత అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు మరి మాట్లాడుకోలేక నవ్వలేక ఎడముఖముకో పెడముఖంతో ఉండి మరి జీవితకాలం అంతా ముగించుకొని చివరిగా మరణించినప్పుడు పిడికడు మట్టి వేయటానికి మాత్రము అన్నదమ్ములు అక్క చెల్లెలు వస్తూ ఉంటారు. నిజమైనటువంటి శాంతితోనే మనమందరం జీవించి మన జీవిత యాత్రను ముగిస్తూ ఉన్నామా అనేదంటే లేదు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కాబట్టి మనమందరము కూడా ఈ లోకంలో కొలది కాలమే, యేసు ప్రభువుకు కూడా ఇచ్చింది కొలది కాలమే. ఆయన యొక్క రక్షణను ప్రసాదించడానికి దేవుడు ఇచ్చింది కూడా కొలది కాలం, ముప్పై మూడు సంవత్సరాలు. ఆ ముప్పై మూడు సంవత్సరాల్లో ఎన్నో విషయాలు మార్గమును మనకందరికీ కూడా చూపించారు. కానీ ఆయనను ఈ యొక్క అశాంతికి నిలయమైనట్టుగా ఉన్నటువంటి మానవులు, మన రూపంలో ఉన్న మానవులే ఆయనను చంపారు, కొట్టారు, భూస్థాపితం చేయగలిగారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి మనమందరం కూడా చదువుకున్న పరలోక దేవునికి మహిమ కలుగునుగా, భూలోక వాసులకు శాంతి కలుగునుగాక. ఆ దూత పాడినటువంటి పాటలో కూడా శాంతి అనేది యేసు ప్రభువే మనకు ప్రసాదిస్తారని తెలియజెప్పి ఉంది. మూడవదిగా ఈ యేసు ప్రభు ఈ లోకానికి వెలుగుగా దిగి వచ్చాడు. వెలుగు రూపంలో దేవుని యొక్క వెలుగు మానవ రూపం దాల్చెను. యోహాను గారు రాసిన సువార్తలోనే మొట్టమొదటి వాక్యమే అది మనకు సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి దీనినే మనమందరము కూడా నిరీక్షణగాను, మరి శాంతిగాను, సంతోషముగాను, ప్రేమగాను, వెలుగుగాను యేసు ప్రభు ఈ దీపికను వెలిగింపనిండు. వెలుగు పుత్రులై మీరందరూ కూడా జీవింతురు. జ్ఞానస్నానం ఉంది. యేసు ప్రభు యొక్క వెలుగును మనం పొంది మనం అందరము కూడా ఈ వెలుగు పరలోకమునకు మనం పోయేటప్పుడు అప్పటి వరకు ఇది ఈ వెలుగు రూపంగా ఉన్న మనము వెలుగు పుత్రులుగా మనమందరము కూడా చీకటికి, సైతాను శోధనలకు, మరి దాని యొక్క ఆకర్షణలకు అన్నింటికి దూరమై మనమందరం కూడా మంచి జీవితమును జీవించగలగాలి. పేద ధనిక మరి కుట్ర కోణాలతో మనమందరము కూడా ఆ వెలుగును ప్రక్కకు పెట్టి చీకటిగా మనమందరము కూడా ఉండకుండా వీటిని అన్నింటిని కూడా యేసు ప్రభు రూపంలో, యేసు ప్రభు అనే దీపము, యేసు ప్రభు అనే దీపం మన యొక్క హృదయంలో వెలుగుతేనే ఆ యొక్క దీపము ఇతరులకు కూడా కాంతిని ఇవ్వగలుగుతూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, మరి కాంతి కాంతికి నిలయముగా మనమందరము కూడా ఈ యేసు ప్రభు కాంతికి నిలయముగా ఉన్నారే, మరి మనము కూడా కాంతికి నిలయముగా మన యొక్క జీవితమును వెలిగించి ఇతరులకు చీకటిని పోగొట్టి మంచి చేస్తూ మరి అప్పుడు పరలోకములో ఇదిగో నేను ఆకలిగా ఉన్నాను, నాకు త్రాగేదానికి నీరు ఇచ్చారు, నేను భోజనం లేకుండా ఉన్నాను, ఆకలితో ఉన్నాను, భోజనాన్ని ప్రసాదించారు అని చెప్ప మీరందరూ కూడా నాతో వాసం చేయండి. వెలుగు నిండినటువంటి వారు ఇటువంటి పనులను చేయాలనే యేసు ప్రభువు మనకు తెలియజెప్పి ఉన్నారు. కానీ చీకటి నిండినటువంటి వారు ఇతరులకు సహాయం చేయలేక లాజరు ధనికుడు ఉపమానంలో ఆ ధనికుడు జీవితం ఏ విధంగా దుర్భరంగా ఉండిందో చీకటిగా ఆ యొక్క ఎర్రని నిప్పులో మాడి మసైనట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకే యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గట్టిగా మనం చదువుకుందాం. ప్రియమైనటువంటి సహోదరుడు, యేసు మరలా వారితో,
యేసు మరలా వారితో, లోకమునకు వెలుగును నేనే,
లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమును తొలగించి జీవపు వెలుగును పొందుతాడు.
నన్ను అనుసరించువాడు అంధకారమును జీవపు వెలుగును
ప్రియమైన అంధకారపు అంధకారమును లోపల నుండి కుట్ర కోణ కుతంత్రములు అన్నింటినీ కూడా కుటుంబ జీవితంలో భార్య భర్తలు వారి యొక్క బాధ్యతలు విలువలు అన్నింటినీ కూడా తెలుసుకొని ఒకరి ఒకరు కూడా ఒక స్నేహితుడుగా. అందుకే కింగ్ చార్లెస్ పెళ్లి చేసుకున్నప్పుడు భార్య చెవిలో వచ్చి చెప్ పెళ్ళంతా అయిపోతూ ఉంది చెప్పాడు, From today let us walk together towards heaven. చూడండి, భార్య భర్తలుగా ఉన్నటువంటి మనము, దేవుడు ప్రసాదించినటువంటి భార్య భర్తలుగా ఉన్నటువంటి మనము, దేవుడు జతపరిచినటువంటి భార్య భర్తలుగా ఉన్నటువంటి మనము ఇరువరము కలిసి చేతులు చేయి వేసుకుని సంతోషముతో ఆనందముతో మనమందరం కూడా పరలోకమునకు చేరుకునే ఆ యొక్క మార్గములో నడు నడుచుకుందాం, నడుద్దాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదే వెలుగు. ఆ వెలుగునే మీ బిడ్డలు కూడా ప్రసాదింప చేయాలి. మీ తల్లిదండ్రులు ఆ వెలుగునే మీకు ప్రసాదించారు. శ్రీసభ ఆ వెలుగునే ఇచ్చింది. యేసు ప్రభు ఇచ్చినటువంటి వెలుగునే మీ చేతుల్లో ఉంచి ఈ దీపికను ఎల్లప్పుడూ వెలిగించనిండు అని చెప్పింది ప్రియమైనటువంటి సహోదరు. నాలుగవదిగా యేసు ప్రభు ఆత్మీయ భోజనముగా దిగి వస్తూ ఉన్నాడు. నేను ఇందాక చెప్పాను, బెత్లెహేం అనే దానికి అర్థం ఏంటి? బె బెత్లెహేం దావీదు దావీదు ఊరైనటువంటి బెత్లెహేము. దానికి అర్థం ఏంటి? బెత్లెహేం అనే రొట్టె, రొట్టెల ఇల్లు. యేసు ప్రభువే రొట్టె. ఆ పశువుల ఘాటిలో, ఆ పశువులకు మేత వేసే ఘాటిలో ఏ విధంగా ఆ పశువులు తింటాయో మన కొరకు ఆ ఘాటిలో మనము భుజించటానికి పరలోకానికి నుండి దిగి వచ్చినటువంటి యేసు ప్రభువే ఆ ఆత్మీయ భోజనముగా ఉన్నాడు అని ఈనాటి పండుగ మనకు రుజువు చేస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యోహాను గారు రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఒకటో వచనము.
ఆ పిదప యేసు తిబేరియా అనెడి గలిలయ సరస్సును దాటి ఆవలి తీరమునకు వెళ్ళెను.
ఆ ఆ ఆ
రోగుల పట్ల ఆయన చేసిన అద్భుత చిహ్నములు చూసి
ఆరవ అధ్యాయము ఒకటో వచనం. ఆరవ ఆరవ అధ్యాయంలో యాభై ఆరవ యాభై ఆరు అంటుండు ఆరవ అధ్యాయంలో మనము ఇంకా కొంచెం ముందుకు పోతే, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవము గల ఆహారమును నేనే, దీనిని ఎవడైనా భుజించుననా నేను ఏం చేస్తాను?
జీవమును భుజించి నిత్య జీవము పొందు.
నిత్య జీవమును, జీవమునిచ్చు ఆహారముగా నేను పరలోకము నుండి దిగి వచ్చి ఉన్నాను అని. రోజు ఈ దేవబలి పూజలో ఆ యొక్క జీవము గల ఆహారమును రక్తమును మనము పానపాత్రముగా మనమందరము కూడా భోజనముగా పుచ్చుకుంటూనే ఉన్నాం. దీనినే పునీత పౌలు గలేష గలతీలకు రాసినటువంటి లేఖలో మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఈ భోజనమును భుజించు వారు ఏ విధంగా క్రైస్తవులైనటువంటి మనము ఏ విధంగా ఉండాలి. చదువు.
కావున యూదుడని అన్యుడని లేదు,
అన్యుడని, యూదుడని అన్యుడని లేదు, ఆ బానిసని స్వతంత్రుడని లేదు, క్రియ అని పురుష స్త్రీ అని పురుషుడని లేదు.
లేదు, బానిసని స్వతంత్రుడని లేదు, స్త్రీ అని పురుషుడని లేదు, ఏలయనా ఈ క్రీస్తు యేసునందు మీరందరూ ఒక్కరే.
ఏలైనా క్రీస్తు యేసునందు మీరందరూ కూడా ఒక్కరే. ఒకరోజు ఒక భిక్షగాడు భిక్షం ఎత్తుకుంటూ ఉన్నాడు. ఊర్లో అంతా కూడా తిరుగుతూ ఉన్నాడు. అయ్యా, నాకు భోజనం పెట్టి కొంచెం స్థలం ఇవ్వండి, ఈరోజు రాత్రికి ఇక్కడ నేను వసం చేసుకుని రేపు ఉదయం వెళ్ళిపోతాను. ఊరంతా గాలించాడు, కానీ కుదరలేదు. ఊరు చివరన ఒక ముసలాయన, ఒకే ఒక ముసలాయన, పన్నెండు ముసలాయన ఉంటూ ఉండగా గుడిసెలో ఉండేటప్పుడు ఆయనను ఈయన సంప్రదించినప్పుడు, నాయన ఇక్కడ ఉండి ఉదయాన్నే నీ యొక్క పనిని నీ కొనసాగించము అని. మరి అన్నం పెట్టాడు, తిన్నాడు, పనుకున్నాడు అరుగు మీద. ఉదయం ముసలాయన వచ్చి చూస్తూ ఉంటే కనపడటం లేదు. కానీ ఆయన పనుకున్న అక్కడ ఒక కాగితంలో, ఇదిగో పెద్ద ఆయన, నేను మీ దేశమును ఏలు రాజుని, నీవు నేను అన్ని ఈ గ్రామంలో అన్ని గృహాలను సందర్శించాను, నాకు కావలసిందే నేను అడిగాను, ఎవరు కూడా నాకు సహాయపడలేదు, కానీ నీవు ఒక్కడే, ఈ ఒక్కడే చాలా పేదరికంలో ఉన్నా కూడా ఆదరించావు, నీవు రాజభవనమునకు రమ్ము, ఆహ్వానిస్తూ ఉన్నాను, నీకు బహుమతిని ఇచ్చి పంపించేదను అని చెప్పాడు.
రోజు మనకు ఇటువంటి పిలుపును మనకు ఇవ్వబడుతుంది. రోజు మూడు గంటలు కొట్టేవాళ్ళు ఇంతకుముందు గ్రా పాత క్రైస్తవులు గ్రామాలలో అంతా కూడా మూడు గంటలు కొడుతూనే ఉన్నారు. ఉదయాన్నే సెల్ ఫోన్లు అలాం, పనికి పోయేదానికి ముందు అలాం, మధ్యాహ్నం భోజనానికి ముందు అలాం, సాయంత్రం మళ్ళీ టీవీ ఆన్ చేసేటప్పుడు సెల్ ఫోను, మరి సెల్ ఫోన్లో యూట్యూబ్, మరి ఇప్పుడు టీవీలోనే స్మార్ట్ టీవీలు. మరి అక్కడ స్కూల్ నుండి వచ్చినటువంటి ఆ పిల్లలు మొదట మొట్టమొదట బెల్లు, రెండవ బెల్లు సీరియల్ బెల్లు కొట్టిద్ది, మూడవ బెల్లు ఏం కొట్టిద్ది? భోజనం. మరి ప్రార్థన ఎక్కడ? యేసు ప్రభువు రోజు దిగి వస్తూనే ఉన్నాడు. ప్రార్థనల ద్వారా, పవిత్ర గ్రంథం చదవటం ద్వారా, మరి కుటుంబ జపదండ ద్వారా, పూజ ద్వారా, పూజలో వాక్యము దివ్య సర్ప్రసాదం ద్వారా ఆయన గంటలు మనకు వినపడవు. ఆయన వస్తూ ఉన్నాడు, ఆయనను చూడని నేను వెళ్ళాలి, ఆయనను ఆరాధించడానికి వెళ్ళాలి, ఘనపరచడానికి వెళ్ళాలి, మరి ఆయనను నేను ఆశీస్సులను, ఆయన ఆశీస్సులను పొందడానికి వెళ్ళాలని మనకు అది తోచదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులు, మరి గొర్రెల కాపరులు వెళ్ళారు మరుసటి భోజనానికి ఆ గొర్రెలు కానీ వెళ్ళారు. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము? వాడు ధనికుడు, పేదడు, వాడు ఆ కులస్తుడు, ఈ భాషకు చెందినటువంటి వాడు, ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ కలర్కి సంబంధించినటువంటి వాడు, ఈ ఏరియాకి సంబంధించిన వాడని మనమే భిన్న అభిప్రాయంతో వెవ్వేరుగా మనమందరము కూడా సంతోషకరముగా ప్రేమను పంచుకుని జీవించే జీవితమును విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నాం. చివరిగా ఐదవదిగా యేసు మన పాప జీవితమును పోగొట్టుటకు రక్షకుడుగా దిగి వచ్చాడు. ఏ యొక్క దేవుడు ఈ యొక్క కార్యం కొరకు మానవ అవతారం ఎత్తి ఈ మానవుడుగా జన్మింపచేసి తన యొక్క జీవితమును పణంగా పెట్టి మరణించి మరలా పరలోకానికి ఏ దేవుడు కూడా వెళ్ళలేదు అని మనకు చరిత్ర చెబుతూ ఉంది కదా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది నిజమైనటువంటి సంఘటన. చరిత్ర ఆధారాల పూర్వకంగా పవిత్ర గ్రంథము సువిశేష పఠనం ద్వారా చదువుకున్నటువంటి వాక్యాన్ని మనమందరం కూడా విని ఉన్నాము కదా. యేసు ప్రభు బాలుడుగా మానవ రూపమును ధరించి ముప్పై మూడు సంవత్సరాలు ఆయన చేసినటువంటి గొప్ప కార్యం చివరికి సిలువ అనే పీఠం మీద తన యొక్క దేహమును రక్తమును మన కొరకు, మన యొక్క పాప మాలిన్యమును పోగొట్టుట కొరకు రక్షణ బలిని మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. దీనిని అపోస్తుల కార్యములో నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనమందరం కూడా చదువుకుంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరులారా, గట్టిగా చదువుకున్నది. ఆయన యందు తప్ప వేరు
వేరొక యందు వేరొక యందు రక్షణ లభింపదు.
వేరే ఎవరి యందు రక్షణ లేదు అని పవిత్ర గ్రంథము మరి గంట పదము తూచా తప్పకుండా తెలియజెపుతూ ఉంది. మరి ఎందుకు నేను రోజు గుడికి రావటం లేదు? మరి ఎందుకు నేను దివ్య వాక్యాలు నేను చదువుకోవటం లేదు? సెల్ ఫోన్లో కూడా రోజు దివ్యవాణి ఛానల్లో యాప్లో వాక్యాలు వస్తున్నాయి, వివిధ రూపరూపంలో వస్తూ ఉన్నాయి. మరి మనం ఎందుకు ఇంట్లో పవిత్ర గ్రంథం ఉంది, మోక్షపు వాకిలు ఉంది, మరి జపదండ ఉంది, ఆయన ఎందే కదా రక్షణము. ఆయన యొక్క కార్యములను మనం ఎందుకు మనం అందరం పాలు పంచుకోవటం లేదు? దివ్య సంస్కారములో యేసు ప్రభు సాక్షాత్తుగా సజీవంగా ఉన్నారని తెలియజెప్పబడుతుంది. మరి మనము ఆయన ఎందే రక్షణ ఉంటుంది, వేరే ఎవరు కూడా మనం ఎవరి వలన ఆ రక్షణను పొందలేమని చెబుతూ ఉంది. కాబట్టి ఆ రక్షణను ఇచ్చు యేసు ప్రభువు బాల యేసుడుగా జన్మించి ఉన్నాడు. నాలుగు క్రొవ్వొత్తుల రూపంలో వెలిగించాం, ఆహ్వానించాం. మరి ఆ నాలుగు క్రొవ్వొత్తులు పోయి ప్రేమ క్రొవ్వొత్తి ఈరోజు మనమందరము కూడా వెలిగిస్తూ ఉన్నాము. వెలుగుగా మనమందరం కూడా వెలిగించి వెలుగు పుత్రులుగా ఈ యొక్క ఐదు సుగుణాలను మనం పాటించినప్పుడు దేవుడు మిమ్ము మీ యొక్క కుటుంబాన్ని దండిగా మెండుగా దీవించుదురుగాక. కాబట్టి మనమందరం కూడా లేచి నిలబడి మనం అందరము కూడా విశ్వాస సంకర్కాన్ని చెప్పుకుందాం. గట్టిగా అందరం కూడా విశ్వాస రూపంలో.